హాయ్, నమస్తే. అందరు బాగున్నారా? ఈరోజు వీడియోలో వచ్చేసరికి సింపుల్ నెక్లెస్ డిజైన్ చూపిస్తున్నానండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే కనుక మన ఛానల్లో గోల్డ్ సిల్వర్ కలెక్షన్లో చాలా కలెక్షన్ ఉందండి. ఒకసారి చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఈరోజు వచ్చేసరికి ఈ నెక్లెస్ అనమాట. మనకి దీని వెయిట్ వచ్చేసరికి ట్వంటీ వన్ గ్రామ్స్ ఉందండి. ఇరవై ఒక్క గ్రాములో వచ్చేస్తుంది అనమాట. సింపుల్ నెక్లెస్ అండి. డ్రెస్సెస్ మీద కానీ శారీస్ మీదకి, సింపుల్ ఫంక్షన్స్ మీదకి చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదా, లాకెట్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. మనకి సింపుల్ పీకాక్ డిజైన్ లాగా ఉందన్నమాట. చూసారు కదా, ఇలా హ్యాలోగా ఉందండి. పీకాక్ వచ్చిందండి డిజైన్. మనకి హ్యాంగింగ్స్ మువ్వల్లాగా వచ్చాయన్నమాట. చూసారు కదా, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసరికి ఇలాగే ఉందండి. మనకి ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి కొంచెం హెవీగా ఉంటుందన్నమాట. చూసారు కదా, హ్యాంగింగ్స్ కూడా ఉన్నాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా ఉంటుందన్నమాట. సింపుల్గా చాలా బాగుంటుందండి. చిన్న చిన్న ఫంక్షన్స్కి అలా వేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. డ్రెస్సెస్ మీద కూడా చాలా బాగుంటుందండి ఇది. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా వస్తుందన్నమాట. సింపుల్ చైన్ వస్తుందన్నమాట సన్నగా. చూసారు కదా, ఇలా ఉందండి. మనం కావాలనుకుంటే హెవీగా కావాలనుకున్నా కానీ అలా చేపించుకోవచ్చండి. ఇది వచ్చేసరికి లైట్ వెయిట్లో అనమాట. ట్వంటీ వన్ గ్రామ్సే కదండి, ఇరవై ఒక్క గ్రాములో వచ్చేస్తుంది. మనకి హెవీ డిజైన్స్ కూడా మన ఛానల్లో ఇంకా ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదా, ఇలా ఉందండి డిజైన్. మన handmade డిజైన్ అండి. Nine one six K D M gold అనమాట. చూసారు కదా, వెనక వైపు అలా వస్తుంది. మనకి ఫ్రంట్ సైడ్ హైలైట్ అవుతుంది అనమాట. చూసారు కదా, ఇట్లా లాకెట్ లాగా వచ్చేసి హెవీగా ఉంటుంది అనమాట. మనం ఇయర్ రింగ్స్ కావాలన్నా వీటి మీదకి ఫైవ్ టు సిక్స్ గ్రామ్స్ అయితే వచ్చేస్తాయండి. సేమ్ డిజైన్లో పెట్టించుకోవచ్చు అనమాట. చూసారు కదా, నచ్చిందండి డిజైన్ మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.